కొన్ని స్పెషల్ డేస్ రోజు ఇంట్లో పూజలు మనం అందంగా చేసుకోవాలి అని అనుకుంటాం కదండి. అలాంటప్పుడు కొంచెం డెకరేటివ్గా ఏమైనా చేసుకోవాలని ఆలోచిస్తూ ఉంటాము. నేనైతే ఇందాక మీకు చూపిస్తున్న ఆ దీపానికి ఒక ఫ్లవర్ లాగా అటాచ్ చేద్దాం అనుకున్నాను. నేను నార్మల్గా మీషో స్క్రోల్ చేస్తున్నప్పుడు నాకు ఈ ఫ్లవర్ దియా అయితే కనిపించిందండి. సో సేమ్ అలాంటిదే ఇంట్లో అయితే తయారు చేద్దామని ఫిక్స్ అయ్యాను. దానికోసం మీరు చూస్తున్న విధంగా ఒక చిన్న అట్ట తీసుకున్నాను. బుక్స్కి నార్మల్గా అట్ట వస్తుంది కదా, ఆ పైనున్న కవర్ అనమాట. దాన్ని మీరు చూస్తున్న విధంగా రెండు సైజుల కింద నేను మూతలు తీసుకొని రెండు ఒకటే సైజు, ఒకటి కొంచెం చిన్న సైజు కింద మార్క్ చేసుకొని దాన్ని కట్ చేసుకుంటున్నాను. సర్కిల్స్ కింద కట్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు దీన్ని ఫ్లవర్ కింద కట్ చేసుకోవాలి కాబట్టి ఫోల్డింగ్ మీరు చూస్తున్న విధంగా ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత పెన్సిల్తో మార్కింగ్ అయితే వేసుకుంటున్నాను నేను. రెండు పెటల్స్ కింద, రెండు రేఖల కింద మార్కింగ్ వేసుకొని అలానే కట్ చేసేసుకోవాలి. అప్పుడు మనకి కంప్లీట్ ఫ్లవర్ అయితే వస్తుంది. అదేవిధంగా మిగిలిన రెండు సర్కిల్స్ని కూడా చేసుకోవాలి. ఇప్పుడు ఈ వైట్ ఫ్లవర్స్కి మనలో ఉన్న క్రియేటివిటీ మొత్తం ఉపయోగించి కలరింగ్ అయితే వేసుకోవాలండి. ఇంట్లో ఉన్న వాటర్ కలర్స్తోనే నేనైతే కలర్స్ వేసుకున్నాను. నార్మల్గా కలర్స్ వేసేసుకున్న తర్వాత మధ్యలో సెంటర్ పార్ట్లో చిన్నగా హోల్ అయితే చేసుకోవాలి. ఆ హోల్ కోసం మీరు చూస్తున్న విధంగా చక్కగా ఫోల్డింగ్ చేసుకొని సిజర్తో చిన్నగా కట్ చేసుకున్నాను. సో హోల్ అయితే వచ్చేస్తుంది అనమాట. మిగిలిన రెండింటిని కూడా అలానే చేసుకోవాలి. ముందు చూపించిన విధంగా ఈ దియానైతే తీసుకొని అది స్క్రూ ఉంటుందండి, జస్ట్ తిప్పితే వచ్చేస్తుంది. అలా స్క్రూని తిప్పేసుకొని మనం ఒక ఫ్లవర్ తర్వాత ఒక ఫ్లవర్ అరేంజ్ చేసుకోవడమే. ముందుగా చిన్న ఫ్లవర్ని పెట్టుకోవాలి. తర్వాత నేనైతే రెడ్ కలర్ ఫ్లవర్ని పెట్టుకుంటున్నాను. తర్వాత గ్రీన్ పెట్టుకొని మళ్ళీ టైట్గా క్లోజ్ చేసేసుకోవడమే. అంతేనండి, ఎంతో అందంగా ఉన్న ఫ్లవర్ దియా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది కొంచెం ఇంకా అందంగా కనిపించడం కోసం గ్లిటర్స్ కూడా నేనైతే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మనం మొత్తం కంప్లీట్గా ఈ ఫ్లవర్ దియా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీపం పెట్టిన తర్వాత ఏ విధంగా ఉంటుందో మీకు చూపిస్తాను. చూసారు కదా ఎంత అందంగా ఉందో. ఏదైనా ఫెస్టివల్స్ అప్పుడు సింపుల్గా ఇదే విధంగా ఇంట్లో అయితే తయారు చేసుకోవచ్చండి. తప్పకుండా మీరు కూడా తయారు చేసి మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thanks for watching this video. Please support and subscribe my channel.